ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి మూడవ తేదీ నుండి మార్చి తొమ్మిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మకర రాశి వారు సానుకూలమైన ఫలితాన్ని పొందుతారు. మీరు ఈ వారం మంచి ప్రయోజనాల్ని పొందుతారు. అలాగే తొమ్మిదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల ఈ వారం మీ ఆరోగ్యం సరిగ్గా ఉండదు. మీ మనస్సులో కొన్ని ప్రతికూల ఆలోచనలు పురోగమిస్తాయి. అందువల్ల మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా బలహీనమైన శరీరం మనస్సును కూడా బలహీనపరుస్తుంది. కావున మీరు మీ ఆరోగ్యం పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ వారం భవిష్యత్తులో ఆర్థిక పరంగా వచ్చే సవాళ్ళని మీరు తెలివిగా పెట్టుబడి పెట్టడం మంచిది. అయితే మీరు కష్టపడి సంపాదించిన డబ్బును క్షుణ్ణంగా ఆలోచించిన తర్వాత ఏదైనా ప్లాన్ లో పెట్టండి. అలాగే ఇంట్లో ఆనందకరమైన వాతావరణం ఈ వారం మీ పని ఒత్తిడిని తగ్గిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు కేవలం నిశ్శబ్ద ప్రేక్షకుడిగా ఉండకుండా అందులో పాల్గొనడం అవసరం. అలాగే మీ కుటుంబం యొక్క మంచి కోసం మీరు నిరంతరం పనిచేయాల్సి ఉంటుంది. అర్థం చేసుకోవడానికి ఈ వారం మీకు సహాయం చేస్తుంది. దీనికోసం మీ అన్ని చర్యల వెనుక ప్రేమ మరియు సుదూర దృష్టి ఉండాలి. కార్యాలయంలోని మహిళా సహోద్యోగి మీ అమాయకత్వాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. అలాగే మీరు మీ కెరీర్ గురించి మీ అభిప్రాయాలు, ప్రణాళికలు మరియు ఆలోచనల్ని ఒక మహిళతోనే పంచుకునే అవకాశం ఉంది. మరియు ఆమె ఇతరుల ముందు లేదా మీ జీవితంలో సమస్యల్ని కలిగించే వారి ముందు వాటిని బహిర్గతం చేసే అవకాశం ఉంది. ఇంకా ఈ వారం చాలా మంది విద్యార్థులు పరీక్షల్లో వారి కష్టానికి అనుగుణంగా ఫలితాల్ని పొందలేరు. దీని కారణంగా వారిలో నిరాశ భావం ఏర్పడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో జీవితంలో ఓటమి మరియు విజయం ఉందని గ్రహించి మిమ్మల్ని మీరు శాంతింపజేయాలి. దీన్ని అర్థం చేసుకుని మీ కష్టాన్ని మళ్ళీ ప్రారంభించండి. ఎక్కువ శ్రద్ధతో చదవాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఏడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.